గౌతమ్ అయితే కార్ యాక్సిడెంట్ అయ్యి అవడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక హాస్పిటల్ బిల్ పే చేయడానికని చెప్పి మళ్ళీ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, ఏం చెయ్యాలో ఏమో అని చెప్పి మళ్ళీ రోడ్డున పడి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన్ని బ్రతికించుకోవాలంటే అర్జెంటుగా మాకు డబ్బులు కావాలి, ఎవరిని అడగాలి ఏంటి అని చెప్పి మళ్ళీ అయితే చాలా బాధపడుతూ అలా రోడ్డున రోడ్డు మీద పడి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ వాళ్ళు మళ్ళీకి గుర్తుకు వస్తారు. గౌతమ్ అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ కౌసల్య అలాగే వాళ్ళ చెల్లి నీలిమ వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక మళ్ళీ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, అమ్మ ఇలా గౌతమ్ బాబుకి ఇలా జరిగింది, మీరు సాయం చేస్తారని ఇక్కడికి వచ్చానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అల్లుడు గారికి యాక్సిడెంట్ జరిగిందా, నీకు అన్ని కష్టాలే అని చెప్పి వాళ్ళ అమ్మ మళ్ళీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అది విన్న వసుంధర అయితే నేను ఒప్పుకోను, ఆ గౌతమ్కి డబ్బులు ఇస్తానంటే నేను ఒప్పుకోను, అది ట్రీట్మెంట్కి ఆ గౌతమ్ బాగుపడతాడంటే నేను అస్సలు ఇవ్వడానికి ఒప్పుకోనని చెప్పి వసుంధర రచ్చ రచ్చ చేస్తుంది. If you like this video please like, share and subscribe.